ఏమంటారు మరి ప్రజలు ఇక్కడ మెదక్ పార్లమెంట్లో ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది?
ఇప్పుడు brs అంటారు, మళ్ళీ ఏర్పడుతుంది ఇప్పుడు అందరికి.
brs అంటారు. అంత ఏర్పడుతుందా? అంతగానో ఏం ఏర్పడ్డా తమ్మి?
ఏం చేస్తలేడుగా.
ఏం చేస్తలేరా అస్సలు? గిత్త కూడా ఏం తక్కువ అని చెప్పి నీకు?
అన్నీ ఎన్ని ఆరు గ్యారంటీలు ఇచ్చిండు, ఒక్కటి చేయాలి.
ఒక్కటి చేయలే. ఫ్రీ బస్ చేసింది మహిళలకు
ఫ్రీ బస్ వేసిండు, అలా కొట్టుకుంటారు,
అలా కొట్టుకుంటారా? మీకేం ఇబ్బంది అవుతుందేమో ఇక అందరు బస్కి వెళ్ళిపోతుంటే.
ఇబ్బంది అవుతుంది. మాకేది ఫ్రీ లేదు,
మీకేది ఫ్రీ లేదా? మరి ఉద్యోగాలు వేస్తారు, 2 లక్షల ఉద్యోగాలని, రుణమాఫీ అని రాలే, ఉద్యోగాలు కూడా రాలే.
రాలే,
30,000 ఇచ్చినట్టే ఉద్యోగాలు.
ఇయ్యలే.
అరే ఇస్తున్నా ఇచ్చినా అని చెప్పేసి అంటున్నా,
అది పాత దాంట్లో వచ్చింది, ఇప్పుడు రాలే.
ఇప్పుడు రాలే. మరి యూత్ అంతా ఏమనుకుంటుంది?
మిగతాంతా అదే brs అనుకుంటుంది.
యూత్ అంతా brs. ఓకే. నీ పేరు ఏం పేరు తమ్మి?
అభిషేక్,
అభిషేక్. తూ క్యా కరే, నువ్వేం చేస్తావు?
degree second year.
Degree second year. Okay. ఒకటి వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
ఎప్పుడు వచ్చింది? ఫస్ట్ ఒకటో సరే, ఎన్నిసార్లు ఫస్ట్ ఒకటి ఎవరికి వేసినావు?
ఇది రెండోసారి. ఇది ఫస్ట్ ఒకటి అయితే brs కి వేసిన.
brs కి వేసినావా? ఎట్లా ఉంది మరి మెదక్ పార్లమెంట్ పరిధిలోని ఎవరు ఊపుది కనపడుతుంది?
ఇక రఘునందనరావు ఉంది, ఇక ఈ kcr ktr ఇద్దరు వీళ్ళదే ఉంది.
వీళ్ళదే ఉంది. ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది చెప్పు మీకు?
గెలిస్తే అంటే ఇక brs గెలిస్తే బాగుంటుంది.
brs గెలిస్తే బాగుంటుంది. ఎట్లా మరి 4 నెలల congress పరిపాలన ఎట్లుంది?
4 నెలలు ఫ్రీ బస్ పెట్టారు, అలా కొట్టుకుంటారు.
అలా కొట్టుకుంటారు. ఏది అబ్బా సూపర్ చేసిందిరా భయ్ congress పార్టీ అని ఒక్కటి చెప్పు.
సూపర్ అంటే ఏముందన్న, ఇప్పుడు ఏది లేదు.
ఏం చెప్పలేదా? అంత అంత ప్రాబ్లం ఉందా? ఎట్లా ఉంది మరి brs పరిపాలనకు ఈ congress పరిపాలనకు తేడా ఎట్లా ఉందా?
అది 10 సంవత్సరాల నుంచి చేసింది ఒక లేకుంది, ఇది వేరే ఉండే అది. ఇప్పుడు 4 సంవత్సరాలు ఆగమాగమైంది ఇది.
వేరే ఉండే 4 నెలలకే. మరి bjp పరిస్థితి ఏంది? bjp
ఏమో bjp కూడా వేరే ఉంది కదా అన్న.
వేరే ఉందా? వాళ్ళు కూడా ఏం చేసింది ఏం లేదా?
ఏం లేదు ఇప్పుడు నుంచి అది 10 సంవత్సరాలకి టీఆర్ఎస్ ఉంది కదా అన్న, మనం bjp గురించి మనం చూడలేదు అది.
అంతే. ఇప్పుడు ఏమంటారంటే రైతు బంధు అసలు పెద్ద పెద్ద రైతులకు వేస్తుర్రు, ఆ రైతులకు వేస్తుర్రు, ఈ రైతులకు వేస్తుర్రు అని చెప్పేసి ఎలక్షన్లు కూడా చెప్పారు congress వాళ్ళు.
అవును
ఇప్పుడు ఉన్న కాడికి మేము కూడా అందరికీ వేసినాము, ఆసాములకు వేసినాము, భూసాములకు వేసినాము అని అంటుర్రు.
అవును.
మరి ఎట్లా?
అప్పుడు kcr ఉన్నప్పుడు అన్ని ఎకరాలకు వేసింది, కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు నా 10 ఎకరాల లోపు ఏమో వేస్తున్నాను అంటారు.
లేదు ఆయన 100 ఎకరాలు కూడా వేసిన అంటుండ ఆయన,
ఏమో అన్న అది. కానీ చాలా మందికి రైతు బంధు కూడా వాళ్ళే అంటారు మరి.
పల్లె అంటారు.
రైతు యూత్ అంటే ఇక brs అంటారు,
ఏమంటారు యూత్ అంతా ఏమంటారు మరి? brs అంటారా? సరే నువ్వేమంటున్నావు?
bjp అది అంటున్నాం కదా అన్న.
మనం కూడా అదే అంటాం. రైట్ తమ్మి, ఓకే.